ఇది బషీరాబాద్ ప్రాపర్లో జరిగిన మర్డర్ కేసు. ఇందులో జుబేర్ అహ్మద్ అని చెప్పేసి అని అతని వయసు ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉంటవి. అతన్ని అతని స్నేహితుడే మహమ్మద్ మహమూద్ అని చెప్పేసి అని అతను మర్డర్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మహమ్మద్ మహమూద్ అండ్ జుబేర్ అహ్మద్ ఇద్దరు కూడా మంచి స్నేహితులు. అయితే ఈ జుబేర్ అహ్మద్ తన మేనమామ కూతుర్ని లవ్ చేస్తున్నా అని చెప్పేసి అని ఆ అమ్మాయి వెంట పడుతూ చాటింగ్ చేయడము ఇవన్నీ చేయడంతో అతనికి అతని నోటీసులకు వచ్చేసి ఇతని యొక్క ప్రవర్తన ఇంతకుముందు కూడా సేమ్ ఈ జుబేర్ అహ్మద్ అనే అతను ఒక హోటల్ యజమాని కూతుర్ని లవ్ చేసి తర్వాత పెళ్లి చేసుకోక చేసుకోకపోవడంతో ఆ అమ్మాయికి వేరే మ్యారేజ్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఆ అమ్మాయితోటి మాట్లాడటము, ఆ అమ్మాయి వెంటపడటము ఇవన్నీ చేస్తుంటే ఆ విషయము ఆ అమ్మాయి యొక్క భర్తకు తెలిసి విడాకులు అయిపోయినవి. ఆ విషయము అందులో ఇతని యొక్క పాత్ర బాగా ఉన్నదని చెప్పేసి అని తన మేనమామ కూతురు కూడా అదే గతి పడుతుండొచ్చు అని చెప్పేసి అని ఇతన్ని ఎట్లయినా చంపేయాలనేసి ఉద్దేశంతో ఐదో తారీఖు నాడు రాత్రిపూట తెల్లవారుజామున మూ రెండున్నర మూడు గంటల ప్రాంతంలో ఈ జుబేర్ అహ్మద్ అతనికి టైలర్ షాపు మరియు టెంట్ హౌస్ కూడా ఉంది. ఈ టైలర్ షాపు వాటిలో ఎక్కువ ఎక్కువ శాతం గడిపి నైట్లో మిడ్ నైట్లో కానివ్వండి తెల్లవారుజామున ఇంటికి వెళ్తుంటాడు. ఇతను ఏ విధంగానైనా ఆ టైంకి వెళ్తాడనేసి అని కాపు కాసి అతను వెళ్ళే టైంకి ఇతను ఆ కబ్రస్థాన్ దగ్గర వెయిట్ చేస్తూ ఇతను అక్కడ రాగానే నేను కొద్దిగా పని ఉంది నాకు అక్కడ వదిలిపెట్టమని చెప్పేసి అని ఆ లిఫ్ట్ అడగడం జరిగింది. అప్పటికే ఇతను ఇంట్లో ఉన్న కత్తిని తన వెంట తీసుకొని వచ్చి ఈ ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో జుబేర్ అహ్మద్ మోటార్ సైకిల్ మీద ఎక్కి తర్వాత ఈ ఎల్లమ్మ గుడి దగ్గరికి రాగా.